పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ లోని ఒక స్వీట్ షాప్ వద్ద ఒక కుటుంబం కారు ను లోపల వదిలేయడం వల్ల కారులోనే ఒక చిన్నారి చిక్కుకుపోయింది డోర్ లాక్ కావడంతో చిన్నారి ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది అప్పుడే అక్కడికి వచ్చిన ఓ యువకుడు తన సెల్ ఫోన్ లో డోర్ ఎలా తెరవాలో ఒక వీడియో చూపించాడు ఆ వీడియో చూసిన చిన్నారి తెలివిగా డోర్ తెరిచి క్షేమంగా బయటపడింది సమయ వ్యవహరించి చిన్నారిని కాపాడిన యువకుడిని స్థానికులు అభినందించారు అవునా ఎక్కడ ఎవరు మంచిరాలా ఏం పేరు పాప పేరు ఏంది మీ పేరేందమ్మా చార్మి పోతారా మరి ఇప్పుడు పాపని ఇక్కడ పెట్టి మీరు ఎటు ఎటువే అవునా పాపను కారులో ఉంచి మీరు ఎటుకు వెయ్యు ఎందుకు వెయ్యు అంటే స్వీట్ హౌస్లోకి వెళ్ళా 嗯。